మరోసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వనని పవన్ కళ్యాణ్ మాటి మాటికి ఛాలెంజ్ చేస్తుంటారు. అందుకోసం మనం ఎంతైనా తగ్గాలి అని జనశ్రేణులకు హితబోధ చేస్తూ ఉంటారు. తాను సొంతంగా గెలవడం, సీఎం అయ్యే ఛాన్సెస్ కోసం ట్రై చేయడం తప్ప మిగతా అన్ని పనులు చేస్తుంటారు డిప్యూటీ సీఎం. అదేంటో మరి జగన్ అనగానే ఆయనకు ఎక్కడ లేని ఆవేశం వస్తుంది. కేవలం జగన్ని అధికారంలోకి రానివ్వకుండా ఒక పార్టీ పెట్టి పదేళ్ల నుంచి అదే దృఢ సంకల్పంతో పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ నిబద్ధతని మాత్రం తప్పకుండా మెచ్చుకోవాలి. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జనసేన టీడీపీల మధ్య గ్రౌండ్ లెవెల్లో గొడవలు సర్వసాధారణమైపోయాయి. అసలు ఈ పొత్తు ఎప్పుడు ఉంటుందో పోతుందో తెలియని స్థితి కూడా కొన్నిసార్లు ఎదురైంది. కానీ ప్రతిసారి పవన్ కలగజేసుకోవడం, టీడీపీ వాళ్ళు ఏమన్నా అంటే మనమే సర్దుకుపోవాలి అని జనసేన వాళ్లకు నచ్చజెప్పడంతో అప్పటికప్పుడు అది సద్దుమణిగేవి. జగన్ మళ్లీ రాకూడదంటే టీడీపీ, జనసేన, బీజేపీ బంధం దృఢపడాలి. అన్నింటికీ మించి మూడు పార్టీల శ్రేణుల మధ్య సమన్వయం ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో పొత్తుకు విఘాతం కలగకూడదు. ముందుగా కింది స్థాయిలో క్రమశిక్షణ ఖచ్చితంగా పాటించాలి. ఇప్పుడు జనసేన అదే చేస్తోంది. పొత్తుకు విఘాతం కలిగించే నాయకుల్ని పక్కన పెడుతోంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేనలో చేరిన నేతల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు పవన్ అన్నకు జై కొడదాం, జగన్ అన్నకు ఓటేద్దాం అనే బ్యాచ్ ఉండేది. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు వద్దని అన్ని విధాలా ప్రయత్నించింది ఈ బృందం. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం జగన్మోహన్ రెడ్డికి అధికారం దూరం చెయ్యాలంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీతో కలవాల్సిందేనని తేల్చి చెప్పారు. అటు భారతీయ జనతా పార్టీని సైతం కూటమిలోకి తెచ్చారు. టీడీపీతోనే కలుస్తానని తేల్చి చెప్పి నచ్చిన వారు పార్టీలో ఉండండి, నచ్చని వారు వెళ్లిపోవచ్చని కూడా తేల్చి చెప్పారు పవన్ కళ్యాణ్. మొత్తానికి గెలిచారు. అప్పటి నుంచి పవన్ లో ఒకటే బాధ, అసలు ఈ పొత్తు ఎంతకాలం ఉంటుంది అని. దానికోసం తన సొంత పార్టీ నేతల్ని బలిపెట్టడానికి కూడా పవన్ కళ్యాణ్ వెనకాడడం లేదు. తాజాగా కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే, జనసేన ఇన్ఛార్జ్ టీవీ రామారావుపై జనసేన నాయకత్వం వేటు వేసింది. ఇటీవల సహకార సొసైటీలకు సంబంధించి నియామకాలు జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఈ నియామకాల్లో జన సైనికులకు అన్యాయం జరిగిందంటూ టీవీ రామారావు ఆందోళన బాట పట్టారు. దీనిని గుర్తించిన జనసేన నాయకత్వం పొత్తుకు విఘాతం కలిగేలా వ్యవహరించినందుకు టీవీ రామారావుపై వేటు వేసింది. అయితే రామారావుపై వేటు జన సైనికులకు హెచ్చరికగా మిగిలింది. టీడీపీ మీద వ్యతిరేకంగా మాట్లాడితే వేటు తప్పదని పవన్ తన చేష్టల ద్వారా చెప్పకనే చెబుతున్నారు. ఇదంతా దేనికి అంటే మళ్లీ జగన్ రాకూడదు, ఇంకో పదిహేనేళ్లు టీడీపీ అధికారంలో ఉండాలి, మధ్యలో బలయ్యేది మాత్రం పవన్ని సీఎంగా చూడాలనుకున్న కాపు సామాజిక వర్గం, ఆయన అభిమానులు.